తిప్పు.
నేను తిప్పుతా.
నువ్వు తిప్పు, దగ్గరికి రా అన్నయ్య దగ్గరికి. ఓకే, తిప్పు. ఎలా తిప్పుతావో చూస్తాను. వా, మళ్ళీ తిప్పు, మళ్ళీ తిప్పు ప్రజ్జు. వావ్, నువ్వు తిప్పమ్మా నేహల్ తల్లి. అన్నీ పక్కకు రా ప్రజ్జు తల్లి.
అమ్మా, ఇలా ఉన్నా కదా. అమ్మా, అమ్మా, చూసి. బాగుందా అమ్మా?
బాగుంది. ఎలాగమ్మా?
ఇంకా చూపించినాను కదమ్మా.
అమ్మా.
నేను నేర్చుకుంటున్నాను.
ఓకే.
నేను నేర్చుకుంటున్నాను. చిన్న కదా, నేను పని పెద్ద అయిపోయింది కదా, అందుకే ఇంకంత నేను నాదరా తమ్ముడు, నాకు నేర్పించవా? ఓకే. అందుకే.
అలాగేనా?
అందుకే అమ్మా, నేను చిన్న.
సరే కానీ నీకు ఏబిసిడీలు వచ్చు కదా నేహలు, వీడికి నేర్పించరా. నువ్వు చెప్పగలవా అన్నీలాగా? చూడు, అన్నీ ఫాస్ట్ చెప్తే.
A B C D J K L M N O P Q R S T U W X Y and Z.
అలా కదా, అన్నీలా చెప్పు.
No man, no my A B C. Let's say one two saying back to me.
Wow Nehal, good boy. Claps కొట్టు అన్నయ్యకి.
B B B B B B B.
నువ్వు చెప్పురా ఇప్పుడు అన్నయ్యలాగా ఏబిసిడీలు చెప్పు.
A S J A B B L.
అలా కాదు, అన్నీలా చెప్పాలి. నేహల్కి గురు బ్రహ్మ గురు విష్ణు కూడా వచ్చు, ఎంత బాగా చెప్తాడో. నువ్వు చెప్పు అన్నీలాగా. నువ్వు నేహల్ బేబీ, నువ్వు చెప్పమ్మా అలాగా. గురు బ్రహ్మ.
గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
Wow, good boy. చూడమ్మా నేహల్ ఎంత బాగా చెప్పాడు అన్నయ్య. ఇప్పుడు నువ్వు చెప్పు ప్రజ్జు. అన్నీ పక్కెళ్ళి నిల్చోపోని, అన్నీ చెప్తాడు కదా విందువు కానీ నిల్చో వెళ్ళు. రాదా నీకు? అయ్యో, అన్నయ్యకి సరస్వతి నమస్తుభ్యం కూడా బాగా వచ్చు. చూడు, విను, చెప్తాడు కావాలంటే.
సరస్వతి నమస్తుభ్యం కామన విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
సిద్ధిర్భవతు మే సదా.
సిద్ధిర్భవతు మే సదా.
ఇంకేమొచ్చు నేహల్ నీకు?
అంటే వచ్చు.